ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మీ అందరి కోసం నేను ఒక సాంగ్ పాడదాం అనుకుంటున్నాను. ఒకసారి వినండి, అది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకో నాకు ఈరోజు అది పాడాలనిపించింది, అందుకు పాడుతున్నాను. నేను చాలా టైర్డ్ అయిపోయాను, అయినా సరే నాకు ఎందుకో ఈ సాంగ్ చాలా నుంచి పాడాలని అనిపిస్తుంది. ఈరోజు అయితే పాడుతున్నాను, ఒకసారి విని ఎలా ఉందో చెప్పండి. నేనైతే పురుష ద్వేషిని కాదు, కానీ కొంతమంది ఆడవాళ్ళు పడే కష్టాలను చూస్తే నాకు ఎందుకో ఈ సాంగ్ పాడాలనిపించింది. ఈరోజు మీ అందరి కోసం నేను ఈ సాంగ్ పాడతాను. కొంచెం మొత్తం లిరిక్ రాదు, అందుకు చూసుకుంటూ పాడతాను. ఆడకూతురా నీకు అడుగడుగున వందనం, అనునిత్యం కరుగుతున్న నీవు రక్త చందనం. ఆ ఆ మహారాజులే మగవాళ్ళు అందరూ తెల్లవారినా నిదురలేవరు, కంటి నిండా కొనుకు కనలేదు నీవు ఎప్పుడు, సగము నిదురలోని నిన్ను లేపేను చీపురు. మగబిడ్డల భోగమేమిటో లేవగాని భోగమేమిటో, ఎగతాళిగా నిన్నేగని నవ్వే పాచి గిన్నెలు. ఆడకూతురా నీకు అడుగడుగున వందనం, అనునిత్యం కరుగుతున్న నీవు రక్త చందనం. బండ చాకిరీ రేపవలు చేసిన గుండె బరువని నీ పేరు పెట్టిరి, 16వ ఏట ఇక మొదలు వరుని వేట, నీ బరువు దించుకోవడమే తల్లిదండ్రి ముచ్చట. పుటక నుండి చావు మధ్యన బ్రతుకునంతా రగదీసిన, ఏ జీతము ఏ సెలవు ఎరుగని ఒక దాసివి. ఆడకూతురా నీకు అడుగడుగున వందనం, అనునిత్యం కరుగుతున్న నీవు నిత్య చందనం.
పెళ్లి పీటపై కంఠాన్ని ముడేసి నాతి చరామి అంటాడు ఒట్టేసి, అక్షింతలతోనే మంత్రాలు నేలపాలు, మరునాటి నుండి నీ బ్రతుకు బోటుకాలు, ఇంటికి దీపం ఇల్లాలు, అత్తమామ కాదంటే చీకటి పాలు, మగవాడి నీ నుదుటన రాసిన మనువు రాతలే, ఆడకూతురా నీకు అడుగడుగున వందనం. అనునిత్యం కరుగుతున్న నీవు రక్త చందనం. ముందే చెప్పానండి, నేను పురుష ద్వేషిని కాను. చాలామంది ఎలా అంటే ఆడవాళ్ళని చాలా హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు, వాళ్ళంతట వాళ్ళే పారిపోయేలాగా చేస్తున్నారు. మీకు సరదాలు షోకులు ఉంటే బయట చూసుకుంటారు, కానీ ఆడవాళ్ళు భర్తనే నమ్ముకొని పిల్లల్ని నమ్ముకొని ఇంటిని కాపలాగా ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఎంత ఇచ్చినా ఏం చేసినా మన ఈ జన్మకి రుణం సరిపోదు. ప్రేమగా చూసుకుంటే వాళ్ళంతకంటే రెట్టింపు ప్రేమనిస్తారు. తల్లి ఎలా చూసుకుంటుందో భార్య కూడా మంచి భార్య అలాగే చూసుకుంటుంది. చాలామంది ఉంటారు రాక్షసులు, గయ్యాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి చెప్పట్లేదు. మగవాళ్ళు కూడా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి కాదండి. ఎవరైతే భార్యని హింసిస్తున్నారో, ఆడవాళ్ళని హింసిస్తున్నారో, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని కామెంట్స్ చేస్తున్నారో, ఇలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. దయచేసి ఆడవాళ్ళని గౌరవించండి. ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు వెలుస్తారు అని చెప్పి ఒక నమ్మకం కూడా ఉంది కదా మన భారతదేశంలో. అలాగే నాకెందుకో ఈరోజు ఈ పాట మాటి మాటికి గుర్తొచ్చింది. ఆడవాళ్ళు ఇన్ని కష్టాలు పడుతున్నారు అని చెప్పి నాకు ఎందుకో పాడాలనిపించింది. బేసిక్గా నేను సాంగ్స్ పాడతాను, నా లైక్స్ కోసమో కామెంట్స్ కోసమో కాదండి. ఇవాళ నా ఎమోషన్స్తో నేను ఈ సాంగ్ పాడాను. మీలో ఎంతమందికి నచ్చుతుందో నచ్చదో తెలీదు. మాటికి చెప్తున్నాను, నేనైతే పురుష ద్వేషినైతే కాను, కానీ కొంతమంది ఉన్నారు, నేను చూశాను, వాళ్ళతో కొంచెం తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఆడవాళ్ళని హింసించకండి, ప్రేమగా చూసుకోండి. మీరు ఎంత ప్రేమిస్తే మీకు అంత రెట్టింపు ప్రేమ దొరుకుతుందండి. ఇలాగే నేను మొన్న ఒకరికి ఒకటి వీడియో పెట్టాను, మనం ప్రేమిస్తే ఎదుటి వాళ్ళు మనల్ని ప్రేమిస్తారు అని చెప్పి. దానికి అతను ఏం కామెంట్ పెట్టారంటే, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ఎప్పటికీ వదిలిపెట్టుకుని ఉంటావా అని చెప్పి. దయచేసి అలాంటి కామెంట్స్ చేయకండి. వీడియోస్ చేస్తున్నామంటే దానికి వేరే వేరే రీజన్స్ ఉంటాయి. ఇక్కడ పని లేకుండా ఏం లేదు, మా పనులు మేము హ్యాపీగా చేసుకుంటూ ఏదో ఖాళీ టైంలో ఇలా వీడియోస్ చేస్తున్నాము. దానికి బ్యాడ్ కామెంట్స్ చేయకండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. అందరం కలిసి హ్యాపీగా ఉండడానికే సోషల్ మీడియా తప్ప ఒకరి మీద ఒకరు కామెంట్స్ చేయడానికి, ఒకరిని ఏడిపించడానికి కాదండి. సోషల్ మీడియా ఉన్నది మనం మంచిగా యూజ్ చేసుకోవడానికి, మంచి సమాచారాన్ని ఇవ్వడానికి. నా తరఫు నుంచి నా మనసులో ఉన్నది నేను చెప్పానండి. ఎందుకో నేను కొంచెం ఈరోజు బాగా ఫీలింగ్లో ఉన్నాను, అందుకని నాకు ఈ సాంగ్ పాడాలనిపించింది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. అందరికీ గుడ్ నైట్, బాయ్.